ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. మాతా మా కుటుంబ ఛానల్ కి మీ అందరికీ సాదర స్వాగతం. మేషరాశి స్నేహితులారా, మీ అందరికీ నా నమస్కారాలు. ఈ ప్రపంచం మొత్తం మీ పాదాల ముందు తల వంచుతుంది. కేవలం ఈ రెండు వస్తువులను మీ ఇంట్లో దాచిపెట్టండి. సంపద మరియు డబ్బు, ప్రేమ, గౌరవం ఇవన్నీ కూడా మీకు లభిస్తాయి. మీరు ఎంత డబ్బు సంపాదిస్తారంటే దానిని దాచిపెట్టుకోవడానికి స్థలం కూడా సరిపోదు. మీ భవిష్యత్తులోని 7 తరాలు కష్టపడకుండానే కూర్చొని తింటారు. వారికి కష్టపడవలసిన అవసరమైతే ఉండదు. లక్ష్మీదేవికి స్వయంగా మీ ఇంటికి పరుగున వస్తుంది. కుబేరుడి ఖజానా మీ ఇంటిలోనే నిండిపోతుంది. ఎందుకంటే ఈ రెండు వస్తువులలో లక్ష్మీదేవి మరియు కుబేరుడి అంశాలు దాగి ఉన్నాయి కాబట్టి ఈ రెండు వస్తువులను మీరు మీ ఇంట్లో దాచిపెడితే మీ జీవితం ఇకపై ఇంతకు ముందులాగా ఉండదని అర్థం చేసుకోండి. మొత్తం నగరంలో మీకు గౌరవం పెరుగుతుంది. అన్ని వైపుల నుండి సంపద వస్తుంది. పెళ్లి కాకపోతే పెళ్లి కూడా అవుతుంది. మీరు సంవత్సరాలుగా దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది మీకు లభిస్తుంది. అసలు ఆ రెండు వస్తువులు ఏమిటి? వాటిని మీరు మీ ఇంట్లో ఎక్కడ దాచిపెట్టాలి? వివరంగా తెలుసుకుందాం. కానీ నా షరతైతే ఒకటుంది. ఈ ఉపాయం గురించి ఎవరికీ చెప్పకండి. నిశ్శబ్దంగా ఈ రెండు వస్తువులను మీ ఇంట్లో దాచిపెట్టండి. మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ జీవిత భాగస్వామికి కానీ, మీ తల్లిదండ్రులకు కానీ చెప్పవద్దు. కేవలం రహస్యంగా దాచిపెట్టండి మరియు దాని అద్భుతం చూడండి. ఇది మరుసటి రోజు నుంచే మొదలవుతుంది. మీరు మరుసటి రోజు వచ్చి, మాత, నా జీవితం ఈ రోజు నుంచే మారడం మొదలయ్యిందని నాతో అంటారు. స్నేహితుల్లారా, ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. స్నేహితుల్లారా, మొదటి వస్తువు గురించి నేను మీకు చెప్తాను. అయితే దానికంటే ముందు ఈ రోజు ముఖ్యమైన వీడియోను మొదలు పెడదాం. చూడండి స్నేహితుల్లారా, నాకు తెలుసు మీరు మీ జీవితంలో ప్రతి దానికోసం చాలా కష్టపడుతున్నారు, చాలా శ్రమించారు. మంచి ఆహారం తినాలంటే కూడా కష్టపడాలి. అప్పుడే మీకు ఏదైనా లభిస్తుంది. కొన్నిసార్లు మీ కష్టం వృధా అవుతుంది. అప్పుడు కూడా మీకు మంచి ఫలితం లభించదు. మీకు మంచి బట్టలు కావాలంటే లేదా కుటుంబ అవసరాలు తీర్చాలంటే, మీ పిల్లల అవసరాలు తీర్చాలంటే దానికోసం కూడా మీరు చాలా నెలలు కష్టపడాలి. అప్పుడే మీరు వాటిని తీర్చగలరు. దేవుడు మీకు ఇస్తాడు, కానీ ఏడిపించి ఇస్తాడు. మీకు ఏది కావాలో అది ఇవ్వకుండా దానికంటే తక్కువ ఇస్తాడు. తరచుగా మీతో ఇదే జరిగింది మరియు జరుగుతూనే ఉంటుంది.
కానీ ఈ రోజు నేను మీకు ఒక హామీ ఇస్తున్నాను. ఈ రోజు నుంచి మీరు దేని గురించి ఊహించుకుంటున్నారో లేదా మీకు ఏది కావాలో, మీ కుటుంబంలో ఎవరికైనా ఏది కావాలో దానికంటే ఎక్కువగా మీకు లభిస్తుంది. మీరు దేవుడిని ఏమి అడిగితే అది ఇస్తాడు. ఇది నేను హామీతో చెప్తున్నాను స్నేహితుల్లారా. ఎందుకంటే ఈ 2 వస్తువులను మీరు మీ ఇంట్లో దాచిపెడితే మీ ఇల్లు సాక్షాత్తు కుబేరుడి ఖజానాగా మారుతుంది. అర్థం చేసుకోండి, లక్ష్మీదేవి ధనానికి నిధిగా మారుతుంది. మీ కళ్లకు కూడా నమ్మకం ఉండనంత ఆనందం వస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు మీ జీవితంలో ఇలా ఎప్పుడు జరిగి ఉండదు. చూడండి, నేను మీకు పెద్ద కలలు చూపించడం లేదు, కానీ నేను మీకు వాస్తవాన్ని చూపిస్తున్నాను. మీ భవిష్యత్తు జీవితపు వాస్తవం. మీరు ఈ 2 వస్తువులను మీ జేబులో పెట్టుకుని నేను చెప్పిన ఉపాయాలు చేసినప్పుడు మీ జీవితంలో మీరు స్వయంగా ఈ మార్పులను చూస్తారు. స్నేహితుల్లారా, ఈ ఉపాయాలను నేను చాలా మందికి చెప్పాను. 6 నెలల క్రితం అతను ఇతరుల పొలాలను లీజుకు తీసుకొని వ్యవసాయం చేసేవాడు. సంవత్సరానికి దాదాపు 20,000 సంపాదన కూడా అతనికి చాలా పెద్ద విషయం. ఖర్చులు పోను 20,000 సంపాదించడం కూడా పెద్ద విషయమే. కానీ కేవలం 7 నుంచి 8 నెలలలో అతను ఇంత సంపాదన సంపాదించాడు. అతను ఏ భూమిని అద్దెకు తీసుకొని వ్యవసాయం చేసేవాడో ఇప్పుడు ఆ భూమిని కొనబోతున్నాడు. అంతకంటే ఎక్కువ భూమి కూడా కొనబోతున్నాడు. అంతేకాకుండా అతనిని ఇంట్లో ఇతర రకాల సంతోషాలు ఉన్నాయి. అతనికి పెళ్లి కాలేదు, అది కూడా జరిగింది. ఈ రోజు లేదా రేపు అతను తీసుకున్నాడని అర్థం చేసుకోండి. అంతటి అద్భుతమైన వస్తువులు ఇవి. ఈ వస్తువుల గురించి ఎవరికీ చెప్పవద్దు అని నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇవి రహస్యమైన వస్తువులు. మనం ఈ ఉపాయం చేసేటప్పుడు ఎవరికైనా చెప్తే, ఉదాహరణకు మీ భార్యకు చెబితే ఆ వస్తువు ప్రభావం తగ్గుతుంది. అందుకే ఎవరికి తెలియకూడదు, కేవలం మీకు మాత్రమే తెలియాలి. మరియు నేను చెప్పేదేమిటంటే, మీరు ఆ 2 వస్తువులను మీ ఇంట్లో దాచినప్పుడు నేను ఏదో చేశారని కూడా మీరు మర్చిపోండి, నేను ఏదో వస్తువులను పెట్టానని కూడా మర్చిపోండి. కాబట్టి ఏం చేయాలి వివరంగా తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి స్నేహితుల్లారా. మొదటి వస్తువును మీరు మీ ఇంట్లో దాచినప్పుడు ఆ వస్తువు కనీసం 6 నెలల పాటు దాగి ఉండేలా చూసుకోండి. అంటే 6 నెలల పాటు బయటకు రాకూడదు. కాబట్టి ఆ విధంగా దాచాలి. ఆ వస్తువు ఏమిటి అన్నది నేను ఇప్పుడు చెప్తాను. మొదటి వస్తువు ఏమిటంటే, ఎవరి ఇంట్లో అయితే శాంతి ఉండదో, సంతోషం ఉండదో, తరచుగా గొడవలు జరుగుతున్నాయో, చిన్న చిన్న విషయాలకే కిరికిరి అవుతుందో, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేదా భార్యాభర్తల మధ్య కూడా కావచ్చు, పిల్లల మధ్య కావచ్చు, శాంతి ఉండనే ఉండదు, గొడవలు జరుగుతూనే ఉంటాయి. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ప్రేమ ఆప్యాయత జీవితంలో మిగలలేదు. ఇంట్లో రాత్రి కూడా ప్రశాంతమైన నిద్ర కూడా పట్టదు. ఏదైనా మంచి చేయబోతే చెడు జరుగుతుంది. ఎవరికైనా మంచి మాట్లాడబోతే అతను నవ్వుతున్నాడని, చెడు మాట్లాడుతున్నారని అర్థం చేసుకుంటారు. మీ ఇంట్లో శాంతి ఉండడం మానేస్తే మీరు ఈ వస్తువును మీ ఇంట్లో దాచినప్పుడు మీ ఇంట్లో శాంతి ఉండడం మొదలవుతుంది. మీ ఇంట్లో ఆనందం రావడం మొదలవుతుంది. అన్ని వైపుల నుండి మీ ఇంట్లో సంతోషమైతే వస్తుంది. కుటుంబంలో ఐక్యత వస్తుంది. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. అందరి ఆలోచనలు మారతాయి. అందరి ఇంట్లో మంచి ఆలోచనలు చేస్తారు. ఎవరైనా సరే ఎలాంటి చెడు వ్యసనాలకి బానిసైనా కూడా అది మానేస్తారు. అందరూ సంపాదించడంపై, తమ ఇంట్లో ఆనందం తీసుకురావడంపైనే దృష్టి పెడతారు. మీ ఇంటి వాతావరణం ఒక మంచి కుటుంబంలా, సంపన్నమైన కుటుంబంలా ఆనందంగా ఉండేలా మారుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ కూడా పెరుగుతుంది. ఈ వస్తువులను మీరు మీ జేబులో పెట్టుకున్నప్పుడు మీ ఇంట్లో ఆనందం రావడం మొదలవుతుంది. మీ ఇంట్లోని ప్రతికూల దూరం అవుతుంది. మీ ఇంట్లో ఉన్న అన్ని భూత ప్రేత బాధలు లేదా ఏవైనా ప్రతికూల శక్తులు ఉంటే అన్ని ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాయి. మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు ఈ వస్తువును ఇంట్లో ఉంచినప్పుడు మీ ఇల్లు శుద్ధి అవుతుంది. అప్పుడు మీ ఇంట్లో ఆనందం వస్తుంది మరియు సానుకూల శక్తి వస్తుంది. ఇది మొదటి దశ. మరియు రెండవ వస్తువు దానం, సంపద మరియు ఈ విషయాల కోసం ఉంటుంది. కానీ మీరు మొదటి వస్తువును ఉంచాలి. మీరు దీనిని ఉంచినప్పుడు ఇది కనీసం 6 నెలల వరకు బయటికైతే కనిపించకూడదు, ఎవ్వరికీ కనిపించకూడదు. మనం ఎలా ఉంచాలి నేను మీకు చెప్తాను. ఈ వస్తువును మీ ఇంట్లో ఏదైనా కుండీ లేదా మీ ఇంట్లో తులసి మొక్క లేదా మనీ ప్లాంట్ ఉంటే దాని కుండీలోని మట్టిలో ఈ వస్తువును పాతి పెట్టండి. ఆ వస్తువు ఏమిటి? జాగ్రత్తగా వినండి. పూజలో మనం ఉపయోగించే సుపారి అనగా వక్క. ఈ సుపారిని మీరు తీసుకోవాలి. మీరు ఈ వక్క తీసుకున్నప్పుడు దానిని దేవుడి గుడిలో ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకుపై ఆ వక్క ఉంచండి. ఆ వక్క ఉంచిన తరువాత ఆ తమలపాకుపై ఉన్న వక్కను అనగా సుపారీని బాగా పూజించండి. మనం లక్ష్మీదేవికి పూజ చేసినట్లే అదే విధంగా ఈ వక్కకు కూడా పూజ చేయాలి. ఆ సుపారికి కుంకుమ, బియ్యం, పసుపు, గంధం పూయండి. పూజ పూర్తయిన తరువాత ఆ వక్కను అదే తమలపాకులో చుట్టి మీ ఇంటిలో ఏదైనా కుండీలో పాతిపెట్టండి. అనగా ఏదైనా కుండీలో రహస్యంగా పాతిపెట్టండి. ఈ పని చేయండి, రహస్యంగా పాతిపెట్టాలి. మరియు కనీసం ఒక నెల వరకు అది బయటకు రాకుండా ప్రయత్నించండి. 6 నెలల వరకు బయటకు రాకూడదు. కేవలం మీరు దానిని పాతి పెట్టేసి మర్చిపోండి. నేను ఇక్కడ ఏదో పాతి పెట్టానని ఎవ్వరికి చెప్పవద్దు. కేవలం రహస్యంగా చేయండి. మరియు మీ ఇంట్లో శాంతి రావడం మొదలవుతుంది. మరుసటి రోజు నుంచే మీకు మార్పులైతే కనిపించడం మొదలవుతాయి. మీ ఇంట్లో గొడవలు తగ్గుతున్నాయని, నెమ్మదిగా సంతోషం వస్తుందని, కుటుంబంలో ఐక్యత పెరుగుతుందని, భార్యాభర్తల మధ్య ప్రేమ తిరిగి పెరుగుతుందని మరియు రాత్రి నిద్ర బాగా పడుతుందని మీరు చూస్తారు. ఇంతకు ముందు మనసులో ఉన్న ఒత్తిడి వ్యాపారానికి సంబంధించినది కావచ్చు, లేదా ఉద్యోగానికి సంబంధించినది, లేదా అప్పులకు సంబంధించినది, లేదా మరే ఇతర ఒత్తిడి అయినా ఆ ఒత్తిడి ఇప్పుడు మీ దినచర్యలో తగ్గుతుంది.
మీరు ప్రశాంతమైన నిద్ర రావడం మొదలవుతుంది. మీరు మీ నిర్ణయాలను బాగా తీసుకోవడం మొదలు పెడతారు. నెమ్మదిగా మీ జీవితంలో మార్పులు రావడం మీరే గమనిస్తారు. ఇది నేను చెప్పిన మొదటి వస్తువు. ఈ వస్తువు సంబంధం నేరుగా మీ అంగారకుడితో అనగా కుజుడు ముడిపడి ఉంటుంది. ఇది మీ ఇంట్లో వచ్చే ప్రతికూలతను తొలగిస్తుంది. మీరు చేసిన ఈ ఉపాయం మీ ఇంట్లో జరిగే ప్రతి చెడును మొదటిలోనే ఆపివేస్తుంది. కాబట్టి ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఇప్పుడు నేను మీకు తదుపరి విషయం గురించి చెప్తాను. చూడండి మిత్రులారా, చాలా మందికి ఈ రోజు అప్పులు చాలా అయితే ఉంటాయి. అప్పులు ఇంతగా పెరిగిపోతాయంటే వారి మొత్తం సంపద అప్పులు తీర్చడానికే సరిపోతుంది. అప్పులు తీర్చడానికి మళ్ళీ అప్పులు తీసుకోవాల్సి వస్తుంది. కుటుంబ అవసరాలు తీరడం లేదు, కానీ అప్పులైతే ఇంకా పెరుగుతూనే ఉంటాయి. తమ స్తోమతకు మించి అప్పులు తీసుకుంటున్నారు. ఇప్పుడు అవి తీరడం లేదు. ఒక్కొక్క రోజైతే గడవడం కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒక ఉపాయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏదైనా శనివారం రోజు శని దేవాలయానికి వెళ్ళండి. శని దేవాలయం వెళ్ళి శని దేవుడికి నూనె సమర్పించండి. మరియు కొద్దిగా నల్ల నువ్వులు కూడా సమర్పించండి. మరియు శనిదేవుడిపై అంటుకున్న నల్ల నువ్వులను మీ చేతిలోకి తిరిగి తీసుకోండి. అంటే కొద్దిగా తీసుకోవాలి, అనగా కనీసం 4 నుంచి 5 నువ్వుల గింజలైతే ఉండాలి. ఆ గింజలను మీ చేతిలో పెట్టుకొని శనిదేవుడితో అప్పులు తీర్చమని వేడుకోండి. శనిదేవుడికి అప్పులు తీర్చమని కోరుకోండి. ఇంతకు ముందు మీరు చేసిన పాపాల వల్ల ఈ రోజు మీరు బాధపడుతున్నారు. అప్పుడు ఆ నువ్వులను తీసుకొని ఇంటికి వచ్చి మీరు ఆ నువ్వులను ఏదైనా కుండీలో మట్టిలో కలపాలి. అవును, ఏదైనా కుండీలోనే మట్టిలో కలపాలి. ఈ ఉపాయాన్ని మీరు ప్రతి శనివారం చేయాలి. కనీసం 8 శనివారాలు ఈ ఉపాయం చేయాలి. నెమ్మదిగా మీ అప్పులైతే తీరుతున్నాయని మీరు చూస్తారు. మరియు ఎంత వేగంగా తీరుతాయంటే ఇది ఎలా సాధ్యమని మీరు కూడా నమ్మలేరు. ఇప్పుడు నేను మీకు తదుపరి ఉపాయం కూడా చెప్తాను. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే లేదా మీరే అనారోగ్యంతో ఉంటే, ఏదైనా తీవ్రమైన వ్యాధి ఉంటే, ఎలాంటి వ్యాధి అయినా కావచ్చు, లేదా మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలనుకుంటే చూడండి, మనిషి శరీరం బాగుంటే అతను తన జీవితంలో ప్రతి కష్టం నుండి పోరాడగలడు మరియు జీవితంలో ప్రతి విజయాన్ని సాధించగలడు. కానీ మనిషి శరీరం అతనికి సహకరించకపోతే అతను తన జీవితంలో ఏమి చేయలేడు. అతను సమర్థవంతుడు అయినా కూడా ఏమి చేయలేడు. మరియు స్నేహితులారా, మీ దగ్గర అన్నీ ఉన్నా మీరు అనారోగ్యంతో ఉంటే మీరు వాటిని ఆనందించలేరు. ఏదైనా వ్యాధి వస్తే నడవలేకపోతే, తిరగలేకపోతే, కాబట్టి అనారోగ్యం రాకూడదు. ఒకవేళ వ్యాధి ఉంటే అది కూడా పోతుంది. కేవలం ఒక చిన్న విషయం చెప్తాను, ఆ ఉపాయం చేయండి. చూడండి, మనిషి ఎల్లప్పుడూ నిరోగిగా మరియు ఆరోగ్యంగా ఉండాలి. కానీ ఈ రోజు మనిషి జీవితం చాలా మారిపోతుంది. ఆహారపు అలవాటులు, దినచర్యలు ఆ కారణంగా మనిషి శరీరం ఇంతకు ముందులా లేదు.
ఇప్పుడు చిన్న వయసులోనే మనిషికి గుండెపోటు వస్తుంది. చిన్న వయసులోనే మనిషి తన జీవితాన్ని వదిలి వెళ్ళిపోతున్నాడు. కానీ మీకు అలా జరగకుండా ఉండడానికి నేను ఒక ఉపాయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఒక రూపాయి నాణెం తీసుకోండి. ఆ రూపాయి నాణ్యాన్ని మీ తల నుండి పాదాల వరకు దాదాపు 21 సార్లు పైకి కిందకి తిప్పాలి. 21 సార్లు తల నుండి పాదాల వరకు పైకి కిందకి తిప్పాలి. 21 సార్లు తిప్పిన తరువాత దానిని కొద్దిసేపు మీ తల మీద ఉంచుకోండి. తల మీద ఉంచుకున్న తరువాత మీ ఇష్ట దైవాన్ని, మీ కులదేవుడిని ధ్యానించుకోండి. మీరు ఈ పనిని ఒక చిన్న అమ్మాయి చేత చేయించండి. ఒక మహిళ చేత చేయించవచ్చు, కానీ ఒక పురుషుడితో చేయించవద్దు. ఒక కూతురిని, ఒక స్త్రీకి చెప్పండి. ఆమె తల నుండి పాదాల వరకు తిప్పేస్తుంది. ఇప్పుడు నాణ్యం తిప్పడం అయిపోయింది. ఇప్పుడు మీరు నాణెం తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీ ఇంట్లో కులదేవుడి స్థానం ఉంటుంది కదా, మీ కులదేవుడి స్థానంలో ఆ నాణ్యాన్ని ఉంచండి. కేవలం ఆ నాణ్యాన్ని కులదేవుడి స్థానంలో ఉంచాలి. దీనివల్ల ఏం జరుగుతుంది నేను మీకు చెప్తాను. మీ శరీరంలోని ప్రతికూల శక్తి ఆ నాణెంలోకి వెళ్ళిపోతుంది. మరియు ఆ నాణెం మీ కులదేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు వారు దాని ప్రతికూల శక్తిని నాశనం చేస్తారు మరియు మీ శక్తిని ఎల్లప్పుడూ సానుకూలకంగా ఉంచుతారు. కాబట్టి ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయాలి. మీరు ఈ ఉపాయం చేసినప్పుడు మీ జీవితంలో ఎంత పెద్ద వ్యాధి ఉన్నా ఆ వ్యాధి ఎల్లప్పుడూ దూరమవుతుంది. పదే పదే ఆసుపత్రి చుట్టూ తిరగాల్సిన అవసరమైతే ఉండదు. కాబట్టి ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. మీకు వ్యాధి లేకపోతే లేదా మీ ఇంట్లో ఎవరికైనా ఉంటే వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఎల్లప్పుడూ నిరోగిగా ఉండాలనుకుంటే మీరు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. స్నేహితులారా, ప్రధానమైన ఉపాయం, ప్రధానమైన వస్తువు దాని వైపు నేను వెళ్తున్నాను. అది ధనం సంపద కోసం. అవును స్నేహితులారా, ధనం, సంపద, ప్రేమ, ఆప్యాయత కోసం ఆ వస్తువు నేను చెప్తున్నాను. కానీ దానికంటే ముందు నా మాట జాగ్రత్తగా వినండి మరియు వీడియోను వదిలి వెళ్లే పొరపాటు అస్సలు చేయవద్దు. చూడండి స్నేహితులారా, మీకు పదే పదే దెబ్బలు తగులుతుంటే, ఉదాహరణకు మీ చేతులకు పదే పదే కత్తితో కోతలు తగులుతుంటే, లేదా ఎక్కడైనా పదే పదే కాలిపోతుంటే, లేదా మీకు చాలా మొటిమలు వస్తుంటే, లేదా మీ బీపీ పదే పదే పెరిగిపోతుంటే, లేదా మీ నడుములో పదే పదే నొప్పి వస్తుంటే దాని అర్థం మీ అంగారకుడు అనగా కుజుడు బలంగా ఉన్నాడని. స్నేహితులారా, అంగారకుడి ప్రభావం నేరుగా మన శరీరంపై ఉంటుంది మరియు అంగారకుడు బలంగా ఉన్నప్పుడు అది మనకు సంకేతాలైతే ఇస్తుంది. అది ఎలా? మన నడుములో నొప్పి వస్తుంది, మనకు చిన్న చిన్న కోతలు తగులుతాయి, అంటే కత్తితో కోతలు, గాయాలు, లేదా మనకు చిన్న చిన్న మంటలు రావచ్చు, లేదా మన ముఖంపై మొటిమలు రావచ్చు, మనం శరీరంపై బొబ్బలు రావచ్చు. కాబట్టి అంగారకుడిని మన వైపు చేసుకోవడం అవసరం. అంగారకుడు మీ వైపు లేకపోతే ఈ ప్రభావం మీకు ఉంటుంది, ఈ దుష్ఫలితాలు మీకు లభిస్తాయి. కానీ ఇది కేవలం మీ అంగారకుడు బలంగా ఉన్నాడనే ఒక చిన్న సంకేతం మాత్రమే. అంగారకుడు మన వ్యతిరేకంగా ఉన్నప్పుడు, అంగారకుడు బలంగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద కష్టాలు వస్తాయి. మనిషికి మరణం కూడా సంభవించవచ్చు. మనిషికి భయంకరమైన ప్రమాదం జరగవచ్చు. అప్పులు పెరుగుతాయి. మనిషి కూడా మానసికంగా అంతమైపోతాడు. కాబట్టి అలా జరగకుండా ఉండడానికి మనం ఈ ఉపాయం చేయాలి. ఉపాయం ఏమిటి అంటే జాగ్రత్తగా వినండి. ఏదైనా అవసరమైన వ్యక్తికి, కొద్దిగా కష్టపడే వ్యక్తికి మీరు ఎర్ర పప్పు దానం చేయాలి. అవును, ఎర్ర పప్పు దానం చేయాలి. ఇది అంగారకుడి ప్రతికూల శక్తిని శాంతపరుస్తుంది మరియు మీ అంగారకుడు మీ పక్షాన రావడం మొదలవుతుంది. కాబట్టి ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. స్నేహితులారా, నేను చెప్పినది మీకు జరుగుతుంటే నాకు కామెంట్లలో తప్పకుండా చెప్పండి. కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా తెలియజేయండి. మీకు ఇలా జరుగుతుందా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు నేను మీకు ఆ చివరి వస్తువు గురించి కూడా చెప్తాను. అది మీకు ధనం, సంపద, ఐశ్వర్యం, సంతోషం, సమాజంలో పేరు, గౌరవం ఇస్తుంది. అది కూడా వెంటనే. అవును, అది కూడా వెంటనే. ఆ వస్తువు ఏమిటి అనగా చాలా జాగ్రత్తగా వినండి స్నేహితులారా. మీరు మొదట ఉదయం స్నానం చేయాలి. మీరు ఉదయం మొదట స్నానం చేయాలి. మరియు మీరు మీ దగ్గర ఉన్న అత్యుత్తమ వస్త్రాలను ధరించాలి. మీ దగ్గర ఏవైతే అత్యుత్తమ వస్త్రాలు ఉన్నాయో, ఏవైతే చాలా ఖరీదైనవో, మీకు చాలా ఇష్టమైనవో వాటిని మీరు పెళ్లికి లేదా పార్టీకి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు ధరిస్తారు. నేను చాలా మంచి లెహంగా వేసుకోమని చెప్పడం లేదు, మంచి కోటు ప్యాంటు వేసుకోమని చెప్పడం లేదు. నేను చెప్పేదేమిటంటే మీ దగ్గర ఏది మంచి చొక్కా ఉందో, ఏది మంచి చీర ఉందో అది ధరించండి. మీకు ఏది నచ్చుతుందో, ఏది మీరు ఇటీవల తీసుకువచ్చారో, ఏది కొత్తదో దానినే ధరించండి. మీకు మంచి అనిపించేది మాత్రమే ధరించండి. దానిని ధరించిన తరువాత మీకు మంచిదని అనిపిస్తుంది, అది ధరించండి. మరియు ఈ రోజును మొదలు పెట్టండి. మీ దేవుడికి పూజ చేయండి. మరియు ఒక ఉపాయం చెప్తాను, అది కూడా చేయండి. మీరు బంగారం దుకాణానికి వెళ్ళండి. అవును, మీరు బంగారం దుకాణానికైతే వెళ్ళండి. మరియు బంగారు దుకాణానికి వెళ్ళి 5 వెండి రేకులను అయితే తీసుకోవాలి. 5 వెండి రేకులు తీసుకోవాలి. చిన్న చిన్న వెండి రేకులు. అవును స్నేహితులారా, చాలా చిన్న సన్నని వెండి రేకులను తీసుకురావాలి. అవి కూడా 5. అవి చాలా చౌకగా వస్తాయి కాబట్టి సన్నని చిన్నవిగా ఉండాలి. అవి చతురస్రాకారంలో ఉండాలి. అవును, చతురస్రాకారంలోనే ఉండాలి. మీరైతే బంగారు దుకాణ యజమానికి నాకు చతురస్రాకారంలో 5 వెండి రేకులు ఇవ్వమని చెప్పండి. అతను మీకు కత్తిరించి ఇస్తాడు. ఇప్పుడు ఆ 5 వెండి రేకులను మీరు ఏం చేయాలి? నేను అది కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటి రేకును మీరు మీ ఇంటి పైకప్పుపై, అవును, మొదటి రేకును మీరు మీ ఇంటి పైకప్పుపై అనగా మీ ఇంటి పైకప్పు ఎక్కడైనా ఏ మూలనైనా దాచిపెట్టాలి. అది పదే పదే బయటకు రాకుండా దాచిపెట్టండి. కేవలం దాచిపెట్టి ఉంచాలి.
అలాంటి చోట దాచిపెట్టండి. రెండవది, ఇప్పుడు రెండవ వెండి రేకును మీరు మీ ఇంటి ప్రధాన ద్వారం బయట, అనగా ఇంటి బయట ఖాళీ స్థలం ఉంటుంది కదా, అక్కడ దాచిపెట్టండి. మరి అది ఎవ్వరికి కనిపించకుండా పాతిపెట్టాలి. అది ఎవ్వరికి కనిపించకుండా దాచిపెట్టాలి. అది చాలా సన్నగా ఉంటుంది కాబట్టి అది దాగిపోతుంది కాబట్టి దానిని జాగ్రత్తగా దాచిపెట్టండి. అది ఎవరికి కనిపించని చోట మాత్రమే దాచిపెట్టాలి. అలాంటి చోట ఉంచండి. అది సులభంగా బయటకు రాకుండా ఎవరికి కనిపించకుండా ఉంటే సరిపోతుంది. మరియు మూడవ రేకు మీ ఇంటి తులసి మొక్కలో దాచిపెట్టండి. ఒకవేళ తులసి మొక్క లేకపోతే ఈ రోజే వెళ్ళి తీసుకురండి మరియు దానిలో దాచిపెట్టండి. మరియు నాలుగవది, మీ ఇంటి పూజా గది ఉంటుంది కదా, అలాంటి చోట ఉంచండి. ఎవరి కళ్ళు దానిపై పడకుండా పూజా గదిలో ఎక్కడైనా మీరు దాచిపెట్టండి. ఎలా అయినా దాచిపెట్టండి. ఎలా అయినా దాచి ఉంచాలి. అది మీ చేతిలో ఉంటుంది. ఏదైనా విగ్రహం కింద దాచండి, ఏదైనా ఫోటో కింద ఉంచండి, ఎక్కడైనా ఉంచండి. కేవలం ఎవరికి కనిపించకుండా చూసుకోండి. మరియు ఐదవది, ఆ ఐదవ రేకును మీరు ఇంటి పెద్ద అయితే మీరు డబ్బు సంపాదిస్తుంటే దానిని మీరు మీ దగ్గర ఉంచుకోండి. దానిని మీరు మీ పర్సులో ఉంచుకోండి. ఒకవేళ మీరు కాకుండా మీ భర్త లేదా మీ తండ్రి డబ్బు సంపాదిస్తుంటే వారికి ఇవ్వండి. మరియు ఈ వెండి రేకును మీరు పర్సులో ఎల్లప్పుడూ దాచుకోండి అని చెప్పండి. పర్సులో అలాంటి చోట దాచుకోండి. అక్కడ పదే పదే చెయ్యి వెళ్ళకూడదు. అక్కడ అది ఎల్లప్పుడూ దాగి ఉండాలి. కాబట్టి స్నేహితులారా, ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల ఏం జరుగుతుంది? మీ ఇంటిపై శుక్రుని బలం, శుక్రుడి శుభం నీడ పడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి పరుగున వస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవితో పాటు కుబేరుడి అనుగ్రహం కూడా ఉంటుంది. వెండి అనేది శుక్రుడితో సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వెండి వల్లనే మీ ఇంటిలోని అన్ని ప్రతికూలతలు బయటకు వెళ్ళిపోతాయి. ఈ ఇంటిలోని ఈ 5 మూలల్లో, ఈ 5 ముఖ్యమైన చోట్ల మీరు ఈ వెండి ముక్కలను ఉంచినప్పుడు ఈ 5 విషయాలు అనగా, ఒకటి ఇంటి కప్పు, రెండవది ఇంటి ప్రధాన ద్వారం, మూడవది తులసి మొక్క. మరియు తులసి మొక్కలో సాక్షాత్తు ఆ జగన్మాత ఉంటుంది కాబట్టి మూడవ చోట మనం అక్కడ పెట్టాము. నాలుగవది మీ ఇంటి పూజా గది, అక్కడ దేవతలు నివసిస్తుంటారు కాబట్టి. మరియు ఐదవది మీ డబ్బు స్థానం అంటే మీ పర్సు కాబట్టి. ఈ 5 చోట్ల మనం వెండి ముక్కలనైతే పెట్టాము. కానీ గమనించండి, ఈ 5 వెండి ముక్కలను మీరు ఇంటికి తీసుకువచ్చినప్పుడు మరియు మీరు ఈ ఉపాయం చేసే ముందు వాటిపై గంగాజలం తప్పకుండా చిలకరించాలి. గంగాజలం చిలకరించండి మరియు కొద్దిగా లక్ష్మీదేవిని ధ్యానించుకోండి. అప్పుడు మాత్రమే మీరు ఈ ఉపాయం చేయండి. కాబట్టి స్నేహితులారా, ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. మరియు ఏదైనా ప్రశ్న ఉంటే, ఏదైనా సమస్య ఉంటే నాకు కామెంట్ సెక్షన్ లో రాసి చెప్పండి. మాతా ఉపాయం అర్థం కాలేదు, మాతా నాకు ఈ సమస్య ఉంది, ఇది నాకు తెలుసుకోవాలని ఉంది అని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నేను మీకు చెప్తాను. ఇప్పటికీ స్నేహితులారా, నేను మీ నుండి సెలవు తీసుకుంటున్నాను. ఏదైనా ప్రశ్నలు జవాబులు ఉంటే మళ్ళీ చెప్తాను, కామెంట్ సెక్షన్ లో చెప్పండి. నేను చెప్పిన ప్రతి విషయాన్ని మీకు అర్థమయ్యిందని ఆశిస్తున్నాను. అర్థం కాకపోతే చింతించకండి, కామెంట్ సెక్షన్ లో అడగండి. ఇప్పుడు మీ అందరికీ ధన్యవాదాలు. మేషరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై గణేష అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.